అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, 5 ఏళ్ల రద్దు సంచలన ఆదేశాలు జారీ. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. యాక్చువల్గా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అలాగే కార్మికులకు సంబంధించి కొత్త వేతన కోడ్లు అమల్లోకి అయితే ఈ నవంబర్ నెల నుంచి రావడం జరిగింది. అయితే ఇందులో భాగంగా 5 ఏళ్ల టైం పీరియడ్ని రద్దు చేస్తూ ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. భారతదేశంలో కొత్త కార్మిక చట్ట నిబంధనలు నవంబర్ 2025లో అమలు కావడం ద్వారా గ్రాట్యుటీ నిబంధనలో గత అనేక దశాబ్దాల్లో లేనంత అతిపెద్ద మార్పు అయితే వచ్చింది. సో యాక్చువల్గా గ్రాట్యుటీ నిబంధనల మార్పు 2025కు సంబంధించి వేతన జీవులందరికీ కూడా 5 ముఖ్యమైన నవీకరణలు అయితే వచ్చాయి. సో ఇక గత 5 ఏళ్లలో పెన్షన్ మరియు వేతన సంస్కరణల విషయానికి వస్తే గ్రాట్యుటీ అనేది తక్కువ దృష్టి సారించిన రంగం. చివరిగా 2018లో గ్రాట్యుటీ నిబంధనలో పెద్ద మార్పు వచ్చింది. అప్పుడు పన్ను మినహాయింపు కలిగిన గ్రాట్యుటీ పరిమితిని 10 లక్షల నుండి 20 లక్షలకు పెంచారు. ఇక గత 6 సంవత్సరాలుగా భారతదేశంలో ప్రైవేటు రంగ ఉద్యోగులకు గ్రాట్యుటీ నిబంధనలు దాదాపు అలాగే ఉన్నాయి. కానీ నవంబర్ 21, 2025 నుండి కొత్త కార్మిక కోడ్లు అమలైన కారణంగా దశాబ్దాలలో అతిపెద్ద మార్పును 2025 గ్రాట్యుటీ చట్టాల్లో సూచిస్తారు. అయితే ఈ సంస్కరణలో గ్రాట్యుటీ నిబంధనలో వచ్చిన మార్పులు ఏమిటి, వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాం. యాక్చువల్గా స్థిరకాల ఉద్యోగులు కేవలం ఒక సంవత్సరం సర్వీస్ తర్వాత అర్హత పొందడం నుండి లెక్కింపు కోసం వేతనం అనే నిర్వచనాన్ని విస్తరించడం వరకు ఉద్యోగులు మరియు యజమానులు కూడా ఇద్దరికి పరిస్థితి గణనీయంగా మారింది. ఇక 2025లో వేతనం పొందుతున్న ప్రతి ఉద్యోగి తప్పక తెలుసుకోవాల్సిన గ్రాట్యుటీ నిబంధనలు ఒకసారి చూసినట్లయితే, గతంలో స్థిరకాల మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇకపై ఒక సంవత్సరం సర్వీస్ తర్వాత గ్రాట్యుటీ పొందుతారు. అయితే గత కాలంలో అయితే 5 సంవత్సరాల పరిమితి అయితే ఉండేది. యాక్చువల్గా గ్రాట్యుటీ చెల్లింపు చట్టం 1972 ప్రకారంగా గ్రాట్యుటీ పొందడానికి 5 సంవత్సరాల నిరంతర సర్వీస్ అయితే అవసరం. అంటే ప్రాజెక్టుల ఆధారంగా పనిచేసే ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు మరియు స్థిరకాల ఉద్యోగులు వారు 4 సంవత్సరాల కంటే ఎక్కువ పనిచేసినప్పటికీ గ్రాట్యుటీ పొందడం చాలా అరుదుగా ఉండేది. అయితే ఇది ఇప్పుడు మారిపోయింది. కొత్త కార్మిక కోడ్ల ప్రకారంగా స్థిరకాల ఉద్యోగులు కూడా శాశ్వత ఉద్యోగుల మాదిరిగానే ఒక సంవత్సరం సర్వీస్ తర్వాత గ్రాట్యుటీ పొందడానికి ఎలిజిబుల్ అవుతారు. ఇది ఉద్యోగులకు అత్యంత అనుకూలమైన సంస్కరణలో ఒకటి. ఇది నిజంగా ఒక శుభవార్త. ముఖ్యంగా IT industry, media, తయారీ మరియు నిర్మాణం వంటి కాంట్రాక్ట్ పని సర్వసాధారణమైన రంగాల్లో ఇది పెద్ద మార్పును తెస్తుంది. ఈ మార్పు ద్వారా మిలియన్ల మంది కార్మికులు వారి కాంట్రాక్టు 5 ఏళ్ల కాలం కంటే ముందే ముగిసినప్పటికీ ప్రయోజనాలు కోల్పోరు. వేతనం యొక్క వేతనం కోసం కొత్త విస్తరించిన నిర్వచనం ప్రకారంగా, పాత వ్యవస్థ ప్రకారం గ్రాట్యుటీ సాధారణంగా ప్రాథమిక వేతనం ఆధారంగానే లెక్కించేవారు. అయితే దీనివల్ల చివరి మొత్తం తక్కువగా ఉండేది. కొత్త కార్మిక కోడ్లు ఒక ఏకరీతిన వేతన వ్యవస్థను ప్రవేశపెట్టాయి. ఇందులో అనేక వేతన భాగాలు వేతనం కిందకు వస్తూ ఉంటాయి మరియు భత్యాలు మొత్తం పరిహారంలో 50% మించకూడదు. దీని అర్థం గ్రాట్యుటీతో సహా పెన్షన్ మరియు ఇతర పదవీ విరమణ ప్రయోజనాలను మొత్తం వేతనంలో 50% ఆధారంగా లెక్కించబడతాయి. అయితే గ్రాట్యుటీ లెక్కింపు సూత్రం మాత్రం అలాగే ఉంటుంది.